హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు శనివారము సంకష్టహర చతుర్దశి పూజనైతే చేసుకుంటున్నానండి. అయితే ఈ సంకష్టహర చతుర్దశి అనేది పద్నాలుగో తారీఖు అంటే శనివారము రెండు ముప్పై ఒక్క నిమిషాలకు వచ్చిందండి. వచ్చి ఆదివారము మధ్యాహ్నము రెండు పన్నెండు నిమిషాల వరకు ఉంటుందండి. అయితే మనం ఎప్పుడూ కూడా ఈ సంకష్టహార చతుర్దశి అనేది సాయంత్రం వేళలో చవితిది చూసుకోవాలండి. అంటే పద్నాలుగో తారీఖున సాయంకాలము మనము చవితి తిథి ఉంది కాబట్టి చంద్రుడిని చూసుకొని ఆర్ఘ్యం ఇచ్చుకొని ఈ పూజనైతే చేసుకోవాలి. పదిహేనో తారీఖున అయితే మరి నైట్ అయితే ఉండదు కాబట్టి పద్నాలుగునే చేసుకోవాలండి. ముడుపు కట్టుకోవాలంటే ఒక ఎర్రని క్లాత్ని తీసుకొని మూడు పిడికిళ్ళ బియ్యాన్ని అయితే వేసుకోవాలండి. పదకొండు రూపాయలు మూడు ఒక్కలు వేసుకొని ముడుపునైతే కట్టుకొని గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని వినాయకుడి దగ్గర అయితే పెట్టుకోవాలండి. పద్నాలుగు ఉదయాన్నే పూజ చేసుకొని ముడుపు కట్టుకున్న తర్వాత సాయంకాలం ముడుపులో బియ్యాన్ని అయితే పరమాన్నంగా చేసుకొని చంద్రునికి చూపించిన తర్వాత మనమైతే పూజ విరమించుకొని ప్రసాదం తినేసి ఉపవాసం చెల్లించాలండి. నేనైతే ముంగిట్లో ఆ విధంగా ముగ్గులు పెట్టుకున్నానండి. వినాయకుడికి అయితే ఈ విధంగా బెల్లం దీపాలు పెట్టుకోవటానికి నేను ఈ విధంగా తీసుకున్నాను. ఈ బెల్లం డబ్బాలు అయితే ఇదైతే నైంటీ ఫైవ్ రూపీస్ ఎంత పడిందండి. గజపతి నగరంలో డీమార్ట్లో తీసుకున్నాను. ఇవైతే చక్కగా హోల్ చేసి ఉన్నాయండి. చక్కగా అందులోనైతే మనం పువ్వొత్తులను అయితే వేసుకొని చక్కగా దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. ఇవైతే చాలా బాగున్నాయండి. గజపతి నగరం డీమార్ట్లో ఉన్నాయి, నాయుడు మినీ డీమార్ట్స్ అని. ఈ విధంగా నేనైతే ఒక డబ్బాని అయితే తీసుకున్నానండి. ఈరోజు వినాయకుడికి అయితే నేను బెల్లం దీపాలను అయితే రెండు బెల్లం దీపాలని పెట్టుకుంటున్నాను. ఈ విధంగా నేనైతే వినాయకుడికి అయితే గరికతో శుభ్రంగా ఆసనాన్ని అయితే రెడీ చేసుకున్నాను. ఈ విధంగా గరికనైతే విఘ్నేశ్వరుడికి ఈ విధంగా పెట్టుకొని ఎర్రని మందార పువ్వులతో అలంకరించుకున్నానండి. వినాయకుడికి అయితే ఎర్రని మందార పువ్వులన్నా గరిక అన్నా చాలా ఇష్టము. ఈ విధంగా నేనైతే రెండు వైపులా రెండు ప్రమ్మ దీపాలను అయితే పెట్టుకున్నాను. ఇవి మనం ఏ పూజ చేసినా సరే ఫస్ట్ పెట్టుకునే దీపాలు. తర్వాత నేను బెల్లం దీపాలను అయితే పెట్టుకున్నాను. బెల్లం దీపానికి అయితే గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని అందులో ఆ హోల్లో ఈ దీపాన్ని అయితే ఒత్తులను అయితే వేసుకొని అందులో ఆవు నెయ్యినైతే వేసుకొని ఈ విధంగా దీపాలను అయితే వెలిగించుకున్నానండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం దీపాలు మన మనసులో కోరికనైతే కోరుకొని చక్కగా వినాయకుడికి అయితే ఈ పూజనైతే చేసుకోవాలి. ధర్మబద్ధంగా కోరుకున్న కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఉపవాసం ఉంటే ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పారండి. కానీ ఆరోగ్యరీత్యా షుగరు బీపీ ఉన్న వాళ్ళైతే ఉపవాసం ఉండి పూజ చేయలేరు కదా. అందుకోసం అని చెప్పేసి కొంచెం సా సాత్వికమైన ఆహారం తీసుకొని ఫ్రూట్స్ గట్టా తీసుకొని ఈ పూజనైతే చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ధూపాన్ని వెలిగించుకున్నాను. అయితే ఈ సంకష్టహార చతుర్దశి పూజ అనేది ఇది మూడంలో కొత్తగా ఎవరు కూడా చేయకూడదటండి. నెక్స్ట్ వచ్చే సంకష్టహార చతుర్దశికి అయితే పూజనైతే కొత్తగా స్టార్ట్ చేసుకునేవారు చేసుకోవచ్చు. అయితే ఈ పూజ చేసుకునేటప్పుడు మూడు వారాలు, ఐదు వారాలు, ఏడు వారాలని మొక్కుకుని చేస్తారండి. ముడుపు కట్టుకొని కూడా చేస్తారు. ముడుపు కట్టుకున్న వాళ్ళైతే ఉదయం ఉదయం పూజ చేసుకున్న తర్వాత సాయంకాలము ముడుపు ముడుపులో ఉన్న బియ్యాన్ని పరమాన్నంగా చేసి వినాయకుడికి పెట్టుకొని అప్పుడు చంద్రునికి చూపించిన తర్వాత ఆ ప్రసాదాన్ని మనం తీసుకొని ఉపవాసాన్ని విరమించుకోవాలండి. ఈ విధంగా సంకష్టహార చతుర్థి పూజనైతే చేసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందండి.